నమస్కారం. ఈ మధ్యకాలంలో మనం ఒక పెద్ద వార్తను చిన్న వార్తగా చూస్తున్నాం. అంటే పెద్ద వార్తను కూడా పెద్ద వార్తగా కాకుండా చాలా చిన్న వార్తగా చూపిస్తూ ఉన్నారు. అదేంటంటే కర్ణాటకలోని ధర్మస్థలి అనే ఊర్లో మంజునాథ స్వామి దేవళంకి సంబంధించి అక్కడ జరిగిన హత్యలకు సంబంధించి అనేక విషయాలను అక్కడ పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికుడు స్కావెంజర్ చాలా నిజాలను బయటపెట్టినాడు. నేరుగా సుప్రీంకోర్టు లాయర్కు ఆయన ఒక సాక్ష్యాలను కూడా ప్రవేశపెడుతూ ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినాడు. అందులో నేను స్కావెంజర్ను, నేను పారిశుద్ధ్య కార్మికుడిని, ధర్మస్థలికి సంబంధించిన మంజునాథ స్వామి దేవాలయానికి సంబంధించిన విషయాల మీద ఇక్కడ అనేక మంది పదహైదు, పదహారు, పద్దెనిమిది సంవత్సరాల వయసు ఆడపిల్లలను ఎవరో చంపి నా చేత అనేక శవాలను పూడ్పించినారు. నేను పాతిపెట్టిన శవాల్లో ఇరవై ఐదు సంవత్సరాలుగా పాతి పెడుతున్నాను. ఇరవై ఐదు సంవత్సరాలుగా పాతి పెడుతున్న శవాలలో చిన్న వయసు కలిగిన ఆడపిల్లలు, యువత దీంట్లో ఎక్కువ మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ విషయం మీద నేను పశ్చాత్తాపపడుతున్నాను. నేను ఈ విషయం మీద పశ్చాత్తాపపడుతూ మిమ్మల్ని విచారణ కోసం కోరుతున్నాను. నేను దగ్గరుండి చూపిస్తాను అని చెప్పని ఆయన ధైర్యంగా చెప్పడం, అతను పశ్చాత్తాపపడ్డం చాలా గొప్ప విషయం. జూన్ నాలుగో తారీఖున ఈ విషయం మీద ఆదేశిస్తే ఇప్పటి వరకు కొన్ని కొన్ని శవాలను మాత్రమే బయటికి తీసినారు. ఇంకా అనేక శవాలు బయటికి రావాల్సి ఉంది. దీనిపై సామాజిక కార్యకర్తలు అనేక మంది ఉద్యమాలు చేస్తూనే ఉన్నారు. ఇంకా కొంతమంది సామాజిక కార్యకర్తలు ఇంకొంచెం ముందుకెళ్ళి ఈ ధర్మస్థలిలో జరిగినటువంటి శవాలకు సంబంధించిన విషయం పిల్లల శవాలకు సంబంధించిన విషయాల మీద అనేక రకాల వీడియోలు తీస్తే ఆ వీడియోలన్నింటినీ ఉద్దేశపూర్వకంగా కోర్టులో ట్యాగ్ అనేది ఒక చట్టం కింద వీటన్నిటినీ తొలగిస్తూ ఉన్నారు. చట్టంలో ఉన్న లోపాన్ని స చూసుకొని వీళ్ళు ఈ విషయాలను వీలైనంత వరకు బయటికి రాకుండా చూస్తూ ఉన్నారు. నిన్న మొన్న ఆ మొన్న ఆ మొన్న జరిగిన విషయాలు పత్రికల్లో రాకుండా ఇప్పటికే చాలామంది వాటిని కవర్ చేస్తూ ఉన్నారు. న్యూస్ ఏ రకంగా కవర్ చేస్తూ ఉన్నారు. అధికారులు, పొలిటీషియన్సు అందరికీ దీంట్లో సంబంధం ఉంది. కొంతమంది శవాలు తవ్వినప్పుడు స్కూలు పిల్లల యూనిఫామ్ కూడా ఉంది అని చెప్పినంటే, అంటే ఎంత మైనర్ పిల్లలను కూడా ఈ హత్యాకాండలో చేసినారు. అన్ని శవాలు కూడా అత్యాచారం జరిపి ఆ తర్వాత హత్య చేసినోటియే అని చెప్పని ఆ స్కావెంజర్ చెప్పినాడు. ప్రత్యక్ష సాక్షి అతనొక్కడే. అతను ఇంకొక మాట చెప్పినాడు. ఈ విషయంలో అనేక విధాలుగా అన్ని సందర్భాల్లోనూ నా వెంట వచ్చి నా చేత పనిచేయించిన వాడు ఎవరంటే ఒక రిటైర్డ్ పో ఇప్పుడు రిటైర్డ్ అయినా అప్పుడు డ్యూటీలో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసరు. అతనిపై కూడా చర్యలు తీసుకోవాలని అతని పేరును ఓపెన్గా చెప్తే ఆ పేరును గోప్యంగా అధికారులు ఉంచడంలో విషయమేమో అర్థం కాలేదు. సిట్ అంటే ఒక మంచి నిజాయితీ అయిన సంస్థ, కేంద్ర ప్రభుత్వ సంస్థ. ఇది తప్పనిసరిగా నిజాయితీగా పనిచేస్తుందనే నమ్మకం ఉన్నట్లయితే సిబిఐ లాగా ఇది కూడా బాగా నిజాయితీగా పనిచేస్తుందని ఒక నమ్మకం ఉంది ప్రజల్లో. కానీ ఆ సిట్టు అధికారి, దాంట్లో పనిచేస్తున్నటువంటి ఎస్ఐ ర్యాంకులో ఉన్నటువంటి అధికారి ఆ స్కావెంజర్ను బెదిరించి, నువ్వు ఈ కేసు వాపస్ తీసుకో, లేకపోతే నిన్ను చంపుతాం, లేకపోతే నీ పరిస్థితే మారిపోతుంది, నువ్వేమో అయిపోతావు చూసుకో అని చెప్పిన బెదిరించడం అనేది ఆ స్కావెంజర్ కూడా ఓపెన్గా చెప్పినాడు, ఈ రకంగా నన్ను బెదిరిస్తున్నారని. ఈ విషయాలన్నింటిపైన కూలంకషంగా విచారణ జరపాలని కాంగ్రెస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కూలంకషంగా విచారణ జరపడంతో పాటు ఇంకొక విషయం ఏమంటే, ఇది ఒక ముస్లిమ్స్కు సంబంధించిన సంస్థలోనో లేకపోతే క్రిస్టియన్లకు సంబంధించిన సంస్థలోనో ఇంకా పోతే గురుద్వారాలకు సంబంధించిన విషయాలపైనో ఇట్లాంటి న్యూస్ వస్తే, ఇట్లాంటి విషయాలు జరిగితే ఈసరికే దేశం మొత్తం కాలిపోయేది, ఎట్లంటే అట్లా నాశనం అయిపోయేది. ముస్లిమ్సు లేకపోతే క్రిస్టియన్లు లేకపోతే పార్సీకులు లేకపోతే సిక్కులు ఈ రకమైన పనికిమాలిన పని చేసినారని చెప్పని రకరకాలుగా పుకార్లు షికారులై తిరిగి సోషల్ మీడియా కానీ మీడియా కానీ అత్యద్భుతంగా దాన్ని భూతద్దంలో పెట్టి చూపించేవాళ్ళు. ఈ విషయాన్ని ఇంత చిన్నదిగా తీసివేయటానికి గల కారణమేమో ఇప్పటికే మాకు అర్థం కావడం లేదు. ఈ సిట్ విచారణతో పాటు సిట్టు కూడా సిట్ అధికారులు కూడా అవినీతికి పాల్పడుతున్నట్లు అందులో స్పష్టంగా అర్థమవుతున్న కారణంగా సిట్ అధికారులతో పాటు ఒక సుప్రీంకోర్టు జడ్జి స్థాయి అధికారిని దానిపైన విచారణకు సిట్టుతో పాటు ఆయన్ను కూడా నియమించాలని, ఒక సుప్రీంకోర్టు జడ్జి చేత నిష్పక్షపాతంగా విచారణ జరిపించాలని, ఈ కేసు మొత్తం పూర్వాపరాలు సమీక్షించాలని, దానికి సంబంధమైన సంబంధించిన హంతకులు కానీ లేకపోతే ఆ నేరస్తులు కానీ వాళ్ళు ఎంతటి స్థాయి వ్యక్తులైనా సరే ఈ విషయంపైన వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకొని కఠినంగా శిక్షించాలని కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎన్నో విషయాలు మన ధర్మస్థలి సంఘటన మీద మన సత్తార్ గారు చెప్పారు. ముఖ్యంగా రెండు అంశాల మీద నేను చెప్పాలనుకున్నాను. ఎన్నో కా ఏళ్ల నుంచి కర్ణాటక రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నింది. వాళ్ళ అండదండలతోనే అక్కడ ఉండేటటువంటి పాలకవర్గం కానీ, అక్కడ ఉండే ధర్మకర్త కానీ వాళ్ళు వాళ్ళ ప్రోద్బలంతోనే ఇవన్నీ చేసినారని మనం భావిస్తున్నాం. అలాగే ఈరోజు కూడా భారతదేశంలో కూటమి ప్రభుత్వం ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. అందుకు అమిత్ షా గారు తగిన శ్రద్ధ వహించి దీని మీద లోతైన విచారణ జరిపించి జరిగిన బాధితులకు ఎవరు వాళ్ళు బాధితులు అనేది కూడా ఇంతవరకు స్పష్టంగా వెలికి రావడం లేదు. అక్కడ ఎవరో సోషల్ మీడియా వాళ్ళు కానీ లేదంటే సామాజిక కార్యకర్తలు అని అక్కడ వెళ్తే వాళ్ళ మీదుగా భౌతిక దాడులు, వాళ్ళ మీదుగా బెదిరింపులకు పాల్పడుతున్నారు. అక్కడ ఎటువంటి విచారణ చేయాలన్నా కూడా ఇవన్నీ ముందుకు రావడం లేదు. అందువలన కేంద్ర ప్రభుత్వం శ్రద్ధ వహించి, ముఖ్యంగా అమిత్ షా గారు, మోదీ గారు వాళ్ళు శ్రద్ధ వహించి కర్ణాటకలో జరిగినటువంటి ఆ సంఘటనను వెలుగులో తీసుకుని వచ్చి సదరు బాధితులకు వాళ్ళ కుటుంబాలకు న్యాయం జరిపించవలసిందిగా కాంగ్రెస్ పార్టీన మనం కోరుతున్నాము. లేదంటే ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా మేము పెద్ద ఎత్తున అక్కడికి వెళ్ళి మేము కాంగ్రెస్ పార్టీ ద్వారా ఆందోళన చేపడతామని తెలుపుతున్నాను.